జుక్కల్లో పర్యటించిన ఆయన పిట్లం మండలంలోని తిమ్మానగర్లో నలభై ఆరు కోట్లతో నూతనంగా నిర్మించిన హైలెవెల్ వంతెనను ప్రారంభించారు. అనంతరం బిచ్కుంద నుంచి డోంగ్లీ మండలం వరకు నూతనంగా పదమూడు పాయింట్ రెండు కోట్లతో నిర్మించనున్న రోడ్డుకు శంకుస్థాపన చేశారు. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. అభివృద్ధి అంటే హైదరాబాద్ను అభివృద్ధి చేయడమే కాదని వెనుకబడిన జుక్కల్ నియోజకవర్గం అభివృద్ధి చెందినప్పుడే అసలైన అభివృద్ధి అని అన్నారు. ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ప్రారంభించబోతోందన్నారు. జుక్కల్ నియోజకవర్గంలో రోడ్ల అభివృద్ధి కోసం సుమారు రెండు వందల ఇరవై కోట్లు కేటాయించామన్నారు.
రామలపల్లి, ఊర్ల, ఈద్గి, అజ్గుల్, తాడేపల్లి, కడుకూరు థర్టీ త్రీ బై లెవెన్ కేజీలు సబ్స్టేషన్ అంటే ఒక్కొక్కటి రెండు వందల మూడు కోట్లు ఉంటుంది. వారం రోజుల్లోనే ఈ ఆరు సబ్స్టేషన్ దాదాపు ఇరవై కోట్లతో ఆ సబ్స్టేషన్ శాంక్షన్ చేయించి ఒక నెలలోపే, ఆగస్టు మాసంలోపే దాని మళ్ళా డిప్యూటీ సీఎం గారు, విద్యుత్ శాఖ మంత్రి గారిని, మీ ఎంపీ గారు, మీ ఎమ్మెల్యే గారి సమక్షంలో దాన్ని శంకుస్థాపన చేయించి ఈరోజు తెలుగు తీస్తూ స్వాగతం పలుకుతూ ఎప్పటికీ పంపించకుండా దుఃఖాలంటే మళ్ళా బాధ్యత పెరిగింది నాకు ఉండాలని బాధ్యత.